కాటరాక్ట్, లాసిక్, రెటినాలకు వరల్డ్ క్లాస్ ట్రీట్మెంట్ ఇప్పుడు మన బీరంగూడలో. American laser eye hospitals.
ఇవాళ Asia 2025 cup final match జరగనుంది. భారత్ను ఢీకొట్టనుంది పాకిస్తాన్. ఇప్పటికే రెండు సార్లు భారత్ చేతిలో ఓటమిని చవిచూస్తుంది. ఫైనల్ మ్యాచ్కు ముందే పాక్ కెప్టెన్ భయపడినట్లుగా కూడా తెలుస్తోంది. భారత్తో మ్యాచ్ అంటే తీవ్ర ఒత్తిడంటూ కూడా కామెంట్స్ చేశాడు. ప్రస్తుతం భారత్ను ఓడించడం సల్మాన్ కష్టమేనని అంటున్నాడు. గెలుపే లక్ష్యంగా పోరాటం చేస్తామంటూ కూడా వ్యాఖ్య చేశాడు. ఆసియా కప్ 2025లో భారత్ పాకిస్తాన్ ముచ్చటగా మూడోసారి తలపడనుంది. ఈసారి టైటిల్ కోసం ఫైనల్లో ఢీకొనేందుకు సిద్ధమయ్యాయి. మరి కాసేపట్లో ప్రారంభం కానున్న ఆసియా కప్ మహాసంగ్రామానికి సర్వం సిద్ధమైందని చెప్పుకోవచ్చు. ఈ నేపథ్యంలో పాకిస్తాన్ కెప్టెన్ సల్మాన్ అఘా చేసిన వ్యాఖ్యలను బట్టి చూస్తుంటే ఫైనల్లో భారత్తో గెలవడం కష్టమనని ఒప్పుకున్నట్టుగా కూడా ఇక్కడ కనిపిస్తోంది. ఫైనల్ మ్యాచ్ సందర్భంగా మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సమావేశంలో పాకిస్తాన్ కెప్టెన్ సల్మాన్ అఘా మాట్లాడుతూ భారత్తో మ్యాచ్ అంటే తీవ్రమైన ఒత్తిడేనంటూ కూడా ఆయన చెప్పడం జరిగింది. ఓ రకంగా చెప్పాలంటే ప్రస్తుతం ఉన్న టీమిండియాతో గెలవడం అసాధ్యమేనంటూ కూడా ఒప్పుకోకనే ఒప్పుకున్నాడు. అయితే పైకి మాత్రం మేకపోతు గాంభీర్యం ప్రదర్శిస్తున్నట్లుగా కూడా నటించిన భారత్తో ఫైనల్ మ్యాచ్ అంటే ఆ అఘార్కు కూడా గుండెల్లో రైళ్లు పరిగెడుతున్నాయని ఇక్కడ మనం చెప్పుకోక తప్పదు. ఇప్పటికే పాకిస్తాన్ కెప్టెన్ పై చాలా విమర్శలు వస్తున్నాయి. పాకిస్తాన్ మాజీ క్రికెటర్లు సైతం అతన్ని ఆటలో కరివేపాకులా తీసిపారేస్తూ ఉన్నారు. జట్టుకు అతనే ఓ బిగ్ మైనస్ అంటూ కూడా కమెంట్స్ కూడా చేశారు. దీనికి తోడు భారత్తో రెండు మ్యాచ్లు ఓడిపోవడంతో పాకిస్తాన్ అభిమానులు జీర్ణించుకోలేకపోతున్నారు. దీంతో వారి కోపం, ఆవేశం, ఆక్రోశం కెప్టెన్ సల్మాన్ పై చూపిస్తున్నారని కూడా ఇక్కడ చెప్పుకోవచ్చు. ఈ తరుణంలోనే ఫైనల్ మ్యాచ్లో కూడా ఓడితే కెప్టెన్ పదవి గండం కొద్దిసేపు పక్కకు పెడితే అభిమానులు పెట్టే టార్చర్ తలుచుకుంటేనే సల్మాన్కు నిద్ర కూడా పట్టడం లేదనుకుంటా. అందుకే టీమిండియాతో మ్యాచ్ అంటే ఓవైపు భయం, మరోవైపు మేకపోతు గాంభీర్యం ప్రదర్శిస్తూ ఉన్నారు. ఇకపోతే భారత్తో గత రెండు మ్యాచ్ల్లో చేసిన పొరపాట్లను పునరావృతం కాకుండా చూస్తామన్నాడు సల్మాన్. క్రికెటర్లపైన ఒత్తిడి ఉండటం సహజం, మరోలా చెప్తే అది ఖచ్చితంగా తప్పే. భారత్తో గత రెండు మ్యాచ్ల్లో చాలా పొరపాట్లు చేశాం, అందుకే ఓడిపోయాం. తక్కువగా తప్పులు చేసిన జట్టే గెలుస్తుంది. తప్పకుండా ఫైనల్లో ఆ పొరపాట్లను సరిదిద్దుకొని విజయం సాధించేందుకు ప్రయత్నిస్తామంటున్నాడు సల్మాన్. తనకు తాను ధైర్యం చెప్పుకున్నాడు. అయితే సల్మాన్ ప్రెస్ మీట్ చూసిన భారత్ అభిమానులు మాత్రం వ్యంగ్యంగా కామెంట్స్ పెడుతున్నారు. పాపం సల్మాన్కు భారత్తో మ్యాచ్ అంటే భయం పట్టుకున్నట్టుంది. ఓడిపోతామని కాదు, ఓడిపోవడం కన్ఫర్మ్ అనుకోండి. భారత్ చేతిలో చావు దెబ్బ కంటే సొంత దేశం నుంచి విమర్శలే అతన్ని భయపెడుతున్నాయంటూ కూడా ఫన్నీగా స్పందిస్తున్నారు.